అందరికీ దేవుడిచ్చిన వరం మన లైఫ్. దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారనేది మీ ఇష్టం. అయితే ప్రతి మనిషికి ఆత్మ అనేది కామన్. మీకు తెలుసా, మన ఆత్మ లేదా అంతరంగం మన జీవితంలో ప్రతి విషయంలో సలహాలు, సూచనల రూపంలో మనకి గైడెన్స్ ఇస్తుంటుంది. దీన్నే ఇన్నర్ వాయిస్, INTUITION లేదా సిక్స్త్ సెన్స్ ఇలా ఏమైనా అనొచ్చు. కానీ చాలామంది బయట విషయాలకి, మనసుకి ఇంపార్టెన్స్ ఇస్తూ వారి ఇన్నర్ వాయిస్ నుంచి వచ్చే సలహాల్ని, సూచనల్ని పట్టించుకోరు. నిజానికి ఇది ఒక గొప్ప వరం. దీనిపైన ఆధారపడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల మన జీవితంలో జరిగే చాలా తప్పుల్ని జరగకుండా చేసుకోవచ్చు. మన ఆలోచనలు ఏవి, ఆత్మ నుంచి వస్తున్న అభిప్రాయాలు ఏవి అన్నది తెలుసుకోగలిగిన సామర్థ్యం మనం పెంపొందించుకుంటే చాలు. చాలామంది ప్రముఖులు వారి జీవితంలో కీలక నిర్ణయాలు వారి ANTHAR ATHMA చెప్పినవే ఫాలో అవుతారు. వారిలో ఒకరు యాపిల్ సృష్టికర్త స్టీవ్ జాబ్స్. మన ANTHAR ATHMA మనకు ఇచ్చే సలహాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల మనం పశ్చాత్తాపడే సందర్భాలు ఉండనే ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడైనా ఎదుటివారు అబద్ధాలు చెప్తుంటే మనం విని బయటికి అవునా అని అంటాం. కానీ ఎందుకో మన ఇన్నర్ వాయిస్ కాదు, తను అబద్ధాలు చెప్తున్నారు అని క్లియర్గా అనిపిస్తుంటుంది. అప్పుడు కాదు అని చెప్తున్నది మన ఇన్నర్ వాయిస్. ఈ రోజుల్లో తొలిచూపు ప్రేమ అనేది దాదాపు నమ్మడం మానేశాం. అందం, ఆకర్షణ ఒకసారి పక్కన పెట్టి మన లోపల భావాల్ని క్లియర్గా వినగలిగితే మన జీవిత భాగ్యస్వామి విషయంలో చక్కటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. 3 నిమిషాల్లో ఆ వ్యక్తి మన జీవితంతో తోడుండగలరా లేదా అనేది తెలిసిపోతుంది. అందుకే సోల్మేట్ అంటారు. ఇది ఫ్రెండ్స్ ఇన్నర్ వాయిస్ అంటే. నా నెక్స్ట్ వీడియోలో ఇన్నర్ వాయిస్ని ఎలా పెంపొందించుకోవాలి, మన నిర్ణయాలు ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలపండి. Thanks for watching.